భారత ప్రజల స్వేచ్ఛ సమానత్వంతో సృష్టించబడిన కల్చరల్ డిఎన్ఏతో మహిళలకు, శూద్రులకు ఆర్థిక, సామాజిక, రాజకీయ హక్కుల కల్చరల్ డిఎన్ఏ నిర్మించబడింది. రగిలిపోయిన ఆర్యుడు తన హస్త్రమైన కల్చరల్ డిఎన్ఏ ఉత్తేజం పొందడానికి పండుగలు, పబ్బాలు, ఆచార సాంప్రదాయాలు, వ్యవహారాలతో భక్తి బానిసత్వాన్ని అలవాటు చేస్తూ వచ్చాడు. దేశంలోని అన్ని ప్రభుత్వ కార్యనిర్వహణ సంస్థల్లో
బానిసత్వం అని కరెక్టే, కానీ భక్తి అనేది కొంత ఏమంటారు ఆర్య ఆర్య దేవుళ్ళని మొక్కేది వాడు చెత్త నింపుంటాడు. కానీ ఇక్కడ మూలవాసులైన శూద్ర దేవతల్ని ఎల్లమ్మ, పోషమ్మ, మైసమ్మ వాళ్ళు ఎవరైనా ప్రజలకు మంచి చేస్తే వాళ్ళని దేవతలకు దేవుళ్ళు దేవతలకు కొలిచారు అంతే. ఓకే,
కర్త కర్మ క్రియగా మారి వాటిని పూర్తిగా ఆక్రమించాడు. రాజ్యాంగం, చట్టబద్ధమైన సంస్థల్లో మీడియా, జ్యుడిషియరీని లోబర్చుకొని కుట్రపూరితంగా ట్రేడింగ్, జిఎస్టి, డిమానిటైజేషన్ ప్రవేశపెట్టి దేశ
ఇక్కడ ఒకటి ఒక్కటి మిత్రులు, వీళ్ళు కూడా ఆర్యులే. ఈ బనియా ఉత్తర భారత చెందిన బనియాలు కూడా ఆర్యులే, తెల్లతోలు ఉన్న వాళ్ళు. అంటే ఆ ఆర్యులలో సబ్ డివిజన్స్ ఉన్నాయి మళ్ళా. ఓకే, ఆర్య బ్రాహ్మణులు, ఆర్య క్షత్రియులు, ఆర్య వైశ్యులు, అట్లా వాళ్ళ వాళ్ళ దాంట్లో ఆర్యులలో మళ్ళీ సబ్ డివిజన్ పెట్టుకున్నాడు వాడు. ఓకే, ఒకడు వ్యాపారం చేసేటోడు, ఒకడు యజ్ఞం యజ్ఞం చేసేటోడు అట్లా. ఓకే, కానీ ఇవాళ దేశాన్ని పరిపాలిస్తున్న వాళ్ళందరూ ఆర్యులే. ఓకే, ముఖ్యంగా వెనకాల ఉండి మొత్తం యొక్క బీజేపీ, ఆర్ఎస్ఎస్ దాని అనుబంధ సంస్థలు మొత్తం ఉన్నది బ్రాహ్మణ వర్గము, ఆర్య బ్రాహ్మణులు. వీళ్ళు ఆర్య ఆర్య వైశ్యులు. ఎవరు ఈ ఏమంటారు తెల్లతోలు ఉన్నోళ్ళు, తెల్లతోలు కాని వాళ్ళు కూడా ఆర్య వైశ్యులు అని చెప్పుకుంటే వాంతి వాడు మోసం చేసుకుంటున్నట్టు. ఈ మూలవాసి వాడు ఆర్యుడు కాదు.
పేదరికంలోకి తోసేశారు. దేశ సంపదను కేవలం తనకు అనుకూలంగా ఉన్న కొంతమంది చేతిలోనే పెట్టాడు. జనాభా ఆధారంగా డీలిమిటేషన్ చేసి ఎనిమిది వందల ఎనభై ఎనిమిది ఎంపీలతో భారతదేశాన్ని ప్రెసిడెన్షియల్ పార్లమెంటును స్థాపించే ప్రయత్నం చేస్తున్నారు. భాషా విధానాలను ప్రవేశపెట్టి భారతదేశాన్ని రెండు విభాగాలుగా విభజించి తన ఆధీనంలోకి తీసుకునే కుట్రలు పన్నుతున్నారు. రిలీజియస్ టెర్రరిజాన్ని ప్రోత్సహించి.
బిల్లును ప్రవేశపెట్టి మతాల గొడవలతో భక్తి, బానిసత్వం, భయాన్ని నింపి క్యాస్ట్ టెర్రరిజంతో భయాలను క్రియేట్ చేసి IT cell propaganda ఫ్యాక్టరీని ప్రయోగించి ఫేక్ న్యూస్లను నమ్మించే విచక్షణ లేకుండా ప్రజల్ని మారుస్తున్నారు. ఫిలిమ్స్ ద్వారా హిందుత్వ ప్రొపగండా పాలిటిక్స్
అవును బ్రదర్, ఇదొకటి ఇదొకటి మాట్లాడాలి. ఇన్ని సినిమాలు ఎందుకు వస్తాయి? కాశ్మీరీ ఫైల్స్, శివాజీ మీద ఇదంతా ఎందుకు? This is what ఆయన మాట్లాడుతుంది. కల్చరల్ డిఎన్ఏ అంటే మన సబ్ కాన్షియస్ లెవెల్ ఆయుధం పట్టకుండా మనని బానిసలుగా చేసుకుంటున్నాను అన్నట్టు. Okay, simple.
విస్తరించుకుంటూ వచ్చారు.
ప్రజా సమస్యల మీద ఒక్క దాని మీద చర్చలు ఉండవు. ఇప్పుడు మళ్ళీ హిందూ స్టేట్ అని అంటున్నాడు. హిందూ స్టేట్ అంటే ఏంది? మెజారిటీ హిందూ, ఎవరికి నచ్చిన దేవుడు నచ్చిన వాళ్ళు బతికినప్పుడు, ఇవాళ ఇస్లామిక్ స్టేట్ అన్న దగ్గర కూడా అన్య మతస్థులు ఉన్నప్పుడు మరి ఇవాళ హిందూ స్టేట్ ఏంది అంటే, ఇవాళ ఎయిటీ ఎయిటీ పర్సెంట్ హిందువులు ఉంటే అది హిందూ స్టేట్ కాదా? What is the meaning of it? కాదు, ఇవాళ దుబాయ్ ఇస్లామిక్ స్టేట్ అన్నది అన్న దాంట్లో స్టేట్ అంటే దేశ దేశాన్ని స్టేట్ అంటారు, ఓకే, ఒక రాష్ట్రాన్నే కాదు. సో అన్నప్పుడు ఆ ఇస్లామిక్ స్టేట్లో మరి ఇవాళ అన్య మతస్థులు ఉన్నారు కదా, ఇవాళ అమెరికాలో యొక్క అన్ని అన్ని మతాల వాళ్ళు ఉన్నారు కదా, మరి రేపు ఇండియాలో కూడా ఉంటారు కదా. What is the meaning of అంటే ఇప్పుడు హిందూ ఇప్పుడు హిందూ స్టేట్ కాదా అంటే define it, what is it? They don't have brain. అంటే ప్రజల సమస్య, డే టు డే సమస్యల మీద, యొక్క శూద్రుల సమస్యల మీద, లేకపోతే బీసీలకు యొక్క వర్గ యొక్క వర్గీ ఎస్సీలకు వర్గీకరణ కానీ, బీసీలకి యొక్క చట్టసభల్లో ప్రాతినిధ్యం కానీ, మహిళ వీటి మీద చర్చలు ఉండొద్దు, సమన్యాయం దొరకొద్దు. లేకపోతే యొక్క స్మార్ట్ సిటీలు కానీ, లేకపోతే ఇంకా ఎనీ యొక్క రైతులకు డబుల్ ఇన్కమ్ కానీ, వాళ్ళు ఏమ ఏమైతే హామీలు ఇచ్చిండ్రో, ఓకే, డే టు డే ప్రజా సమస్యల మీద చర్చలు ఉండొద్దు. ఆల్వేస్ వాడు ఇవి ఎంత ఇవి చర్చలు ఉన్నాయనుకో, ఇవి కట్టిండు అనుకో, వాడు దోసుకోలేడు. కాబట్టి వాడి దోపిడి నుంచి మన దృష్టి మరల్చాలంటే మనకి ఏది సెంటి ఎమోషనో లేని ఎమోషన్ క్రియేట్ చేసి దాని మీద మన దృష్టి మరల్చాలి. దరిద్రులు.
ఈవీఎంలతో ఎలక్షన్ కమిషన్ ను
లేకపోతే ఇన్ని ఇన్ని ప్రాపగండా సినిమాలు ఎందుకు వస్తాయి? పొద్దుగాలు వేస్తే ఆ బీజేపీ IT cell కేవలం డబ్బు మన దగ్గర దోసుకున్న సొమ్ము అది స్పెషల్గా మనకు చెత్త నింపడానికి ఎందుకు పెడతారు? That is what their cultural D N A. మన యొక్క రూట్ లెవెల్లో మన సబ్ కాన్షియస్ లెవెల్లో మన బ్రెయిన్ మార్చేస్తే ఇక నెక్స్ట్ వంద జన్ వంద ఏళ్ళైనా వీడే ఉంటాడు అన్నట్టు. అర్థమైందా? ఇక డే ప్రజా సమస్యల మీద ఓట్లు ఓట్లు జరిగాయి. ఓకే, ఓటింగ్ వ్యవస్థలో ప్రజాస్వామ్యం ఉండదు. ఇక నువ్వు నా మతం అయితే చాలు, నేను ఓటేస్తా.
అంటే నా మతం అని చెప్పి ఎంత దోసుకున్నా నాకు నేనేం పట్టించుకోను ఇక. సో అందుకోసం ఈ ప్రాపగండ సినిమాలు, ప్రాపగండ ఫేక్ ఫేక్ అలవాట్లు. మన హిందువుని కొట్టిండు అని హిందువులను కొట్టేది వీడే, వాడు కొట్టిండు అని ప్రచారం చేస్తాడు. ఒక్క దాని మీద విచారణ జరగదు. మొన్న పహల్గామ్ జరిగింది, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చిండ్రు, వాళ్ళకి ఆయుధాలు ఎక్కడి నుంచి వచ్చినాయి, మళ్ళీ అంత కంఫర్టబుల్గా వచ్చిన వాళ్ళు మళ్ళీ ఎట్లా కంఫర్టబుల్గా వెళ్ళిపోయినరు, ఎందుకు దొరుకుతలేదు ఇప్పటివరకు? భారత అన్ని వ్యవస్థలు జరిగినాయి, పోలీస్ వ్యవస్థ ఉన్నది, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ ఉన్నాయి, డ్రోన్లు ఉన్నాయి, సెక్యూరిటీ కెమెరాలు ఉన్నాయి, ఇన్ని ఉండగా వాడు ఎట్లా తప్పించుకొని పోయిండు కంఫర్టబుల్గా? మరి కాంగ్రెస్ హయాంలో ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగితే దోషులకు విచారణ జరిగింది, దోషులకు శిక్షలు పడ్డాయి, కసబ్ని ఉరితీసినాము, యొక్క అఫ్జల్ గురుని ఉరితీసినాము, యొక్క భక్తులను తీసి లోపల వారేసినాము, ప్రజ్ఞా ఠాకూర్ని కేసు విచారణకు వచ్చింది. మరి ఇక్కడ ఎందుకు వస్తలేవు? పార్లమెంట్ మీద దాడి జరిగితే ఇప్పటివరకు విచారణ లేదు, పహ పహల్గామ్ ఇప్పటివరకు విచారణ లేదు, యొక్క ఇది పుల్వామా దాడి విచారణ లేదు, ఇట్లా వందలు ఉన్నాయి. ఎందుకని విచారణ చేస్తే ఆ దోషి ఎవడు? వీడే కదా, ఆర్యుడే కదా. ఎన్నికల ముందు చేయాలి, దాని ద్వారా ఈ సెంటిమెంట్ వాడుకొని గెలవాలి, ఎన్నికలు అయిపోయినాక మళ్ళీ గెలిచినాక అది విచారణకు రాదు, ఇక అంతే. Cold storage. ఈ సిబిఐ ఈడీని కేవలం యొక్క వాడిని బెదిరించి వాడిని వాని పార్టీలో జాయిన్ చేసుకోవడానికి, లేకపోతే వాడి వాడు దోసుకున్న వాడు సంపాదించిందో కష్టపడి సంపాదించిందో లేకపోతే వాడు అక్రమంగా దోసుకుందో దానిలోకి వెళ్ళి నువ్వు కూర్చున్న దగ్గర గుంజుకోవడం, ఎక్స్ట్రాషన్ చేస్తున్నావు. ఇప్పుడు అమెరికాలో తప్పు నిన్న ఒక ఒక చూసిన ఒక ఒక టార్గెట్ టార్గెట్ అంటే ఒక స్టోరు, ఓకే, డిమార్ట్ లాగా. సో ఆమె ఏం చేసింది, అది పోయి అంటే నీకు నీ పక్కకు ఎవరు ఉండరు, నువ్వు లోపలికి పోయి నువ్వు షాపింగ్ చేసుకొని బిల్లు పే చేసి రావచ్చు కదా. ఆమె ఏం చేసింది, పోయింది ఏడు గంటలో పది పది గంటలో ఉన్నది ఒక స్టోర్లో. వాళ్ళ కెమెరాలు ఉంటాయి కదా, వాళ్ళు చూస్తారు కదా ఎన్ని గంటలు ఎవరెవరు ఉన్నారు ఎవరెవరు పోతున్నారు అన్ని మానిటర్ చేస్తారు కదా. కానీ ఈమె ఈమె తెలియక మళ్ళీ చదువుకున్నది, ఓకే, ఏడు గంటలు ఉండి మొత్తం కాటు నింపుకున్నది. నింపుకొని ఒకసారి బయటకు పోయి ఒకసారి అట్లా పోదామని ట్రై చేసి కౌంటర్ దగ్గరకు పోయి మళ్ళీ ఆడికి పోయి మళ్ళీ వచ్చింది. మళ్ళీ వచ్చి మళ్ళీ అది ఏంటారు ఆ గేటు దాటి పోతున్నది, వెళ్ళిపోతున్నది కాటు నిండా పెట్టుకొని ఏడు వందల డాలర్ల వర్త్ చదువుకున్నామే. ఓకే, పోతుంటే ఆ సెక్యూరిటీ ఆయన ఎక్కడో కూర్చొని చూస్తాడు కదా అన్ని, మన దగ్గర కళ్ళ ముందట ఉంటారు కదా సీసీ కెమెరాలు అక్కడ ఉంటారు. సో చూసి ఏం చేసిండు ఆయన ఇమ్మీడియట్ ఊరికొచ్చి లోపల తీసుకెళ్ళండి, తీసుకుపోయి పోలీసులకు కాల్ చేసిండు. కాల్ చేస్తే పోలీసులు వచ్చారు. వచ్చి నిన్ను అరెస్ట్ చేస్తామంటే ఆమె అంటది, లేదు నేను వాటికి నేను నేను వాటికి పైసలు కడతా తీసుకో అంటది. అంటే అంటే నేనేం తప్పు చేయలే, నువ్వు ఆల్రెడీ ఆయన కట్టమన్నాడు, నేను ఆయన నేను కడతా అని అంటుంది. ఊకుంటారా పోలీసులు? It's not about నువ్వు ఇప్పుడు కడతావు కట్టవు దాని గురించి కాదు వాళ్ళ సమస్య, నువ్వు దొంగతనం చేసే ప్రయత్నం చేసినావు. ఓకే, స్టీలింగ్ is a నేరం, దొంగతనం చేయడం నేరం. కాబట్టి ఇప్పుడు ఆమెకి అరెస్ట్ చేసి లోపల వారేశారు. అర్థమైందా? సో కాబట్టి ఇక్కడ మన ఇంటెన్షన్ ఏంది అనేది ఇంపార్టెంట్ అక్కడ నేను చెప్పదలుచుకుంది.
వాడుకొని.